Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood star heroine Anushka నటించిన లేడీ ఓరియంటెడ్ చిత్రం అరుంధతి ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయిందో అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాలో జేజమ్మగా అనుష్క నటించిన విషయం తెలిసిందే. అయితే ఇదే సినిమాలో అనుష్క చిన్నప్పుడు పాత్రలో నటించారు దివ్య నాగేష్. బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ గా కూడా నంది అవార్డును కూడా అందుకున్నారు దివ్య. ఇక ఆ తర్వాత సింగం పులి, అపరిచితుడు వంటి సినిమాల్లో కూడా నటించి మెప్పించారు. ఇక ఆ తర్వాత నటిగా కొన్ని సినిమాల్లో యాక్ట్ చేశారు దివ్య. అయితే తాజాగా తన జీవితంలో సరికొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టారు. తన మనసుకు నచ్చిన వాడితో కలిసి మూడు ముళ్ళ బంధంలోకి అడుగుపెట్టారు. గత 5 ఏళ్లుగా సహనటుడు, కొరియోగ్రాఫర్ అయిన అజయ్ కుమార్తో ప్రేమలో ఉన్నారు దివ్య. ఈ ఏడాది జనవరిలో నిశ్చితార్థం చేసుకున్న ఈ జంట ఇప్పుడు తన ప్రేమ బంధాన్ని మరింత ముందుకు తీసుకెళ్తూ పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. సోమవారం ఆగస్టు 18న దివ్య అజయ్ కుమార్ల వివాహం ఎంతో గ్రాండ్ గా జరిగింది. తమ పెళ్లికి సంబంధించిన ఫోటోలను కూడా ఈ ఇద్దరు ఎక్కడా అధికారికంగా షేర్ చేయలేదు. కానీ నెట్టింట మాత్రం దివ్య పెళ్లి ఫోటోలు బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కేవలం ఇరు కుటుంబ సభ్యులు, స్నేహితులు, సన్నిహితుల సమక్షంలో దివ్య అజయ్ కుమార్ల పెళ్లి వేడుక జరిగినట్లు తెలుస్తుంది. దివ్య నాగేష్ తన పెళ్లి ఫోటోలు షేర్ చేయకపోయినా ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ కు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. అలాగే తన బ్యాచిలర్ పార్టీ పిక్స్ ను కూడా పంచుకున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు సైతం దివ్య అజయ్ కుమార్ల దంపతులకు శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.